నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శివాలయం సమీప ప్రాంతంలోని గౌడ సామాజిక మండల కన్వీనర్ జనసేన నాయకులు నాగలింగమయ్య మరియు తిమ్మయ్య ఆహ్వానం మేరకు ఆళ్లగడ్డ తాలూకా జనసేన నాయకులు ఇరిగెల జయేంద్రారెడ్డి, ఇరిగెల భరత్ రెడ్డిలు విచ్చేసి సోమవారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా వీర మహిళా చేతుల మీదుగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అమ్మవారిశాల నాలుగో రోడ్ల కూడల్లో జనసేన నాయకులు డేవిడ్ ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రుద్రవరం మండలం శ్రీరంగాపురం గ్రామానికి చెందిన జనసేన అభిమానులు రామ్రెడ్డి, బ్రహ్మారెడ్డి, మోహన్లు బోయలకుంట్ల సమీపంలోని చెవిటి మోగ వికలాంగుల పిల్లలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చంటి, బన్నీ, గుర్రప్పతో పాటు పలువురు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జనసేన కా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన జనసేన కార్యకర్తలు, వీర మహిళలందరికీ ధన్యవాదాలు. ఈరోజు జనసేన కార్య ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులో స్వచ్ఛాంధ్ర అది మొక్కలు అన్నీ నాటడం జరిగింది. తన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ తన సినీ జీవితం, ఆ పై ఎత్తులో ఉన్న సినీ జీవితాన్ని వదిలేసి కేవలం ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చి పదేళ్ళ తర్వాత అధికారం సంపాదించి ఇంకా మరి అలాంటి పదవులు ఎన్నో ఆశిస్తూ ఇంకా మరింత ఎత్తుకు ఎదగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించాలంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆయన చూపిన చొరవ, ఆయన చూపించినటువంటి త్యాగమే నిదర్శనం. ఆ పార్టీలో మేము ఉండడం, ఇరిగెల రాంపుల్లారెడ్డి వర్గంగా మేము ఉండడం మా అదృష్టం. కావున పవన్ కళ్యాణ్ గారు ఒకటి ఆశించారు, యువత రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాలకు వస్తే ఏదైనా సాధించవచ్చు అనే నానుడితో ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి వివిధ శాఖలు నిర్వహిస్తూ ప్రజల సమస్యలను పరిష్కారంలో అందరికంటే ముందుగా మంత్రులలో ముందున్నారు. ఆ త్యాగ నిరతిని ఆ యొక్క ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగిస్తూ ఆళ్లగడ్డ తాలూకాలో కూడా ఇరిగెల బ్రదర్స్ ఆధ్వర్యంలో వారి తనయులు ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇరిగెల భరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ తాలూకాలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలను ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా యువత తలుచుకుంటే ఏదైనా సాధిస్తుందనే దానికి నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్ఫూర్తిని ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇలా భరత్ కుమార్ రెడ్డి గారు సాధించాలని నా ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నాను. ముఖ్యంగా తాలూకాలో కూడా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇరిగెల బ్రదర్స్ ఈ తనయుల ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని ఈ యొక్క బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అధిపతులకు అందరికీ జనసేన పార్టీ తాలూకా తరఫున మేము అభినందనలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.